హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మనం కొత్త స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు ఏంటంటే సరైన ఎంపిక అండి స్టోరీ. అలానే కొన్ని ఇంతకు ముందు కూడా కొన్ని స్టోరీస్ చెప్పానండి. చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి, తప్పకుండా చూడండి, తప్పకుండా వినండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. సరైన ఎంపిక. పూర్వం కుంతలా రాజ్యాన్ని దేవసేనుడు పరిపాలిస్తుండేవాడు. ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుండేవాడు. ఒకసారి దేవసేనుడి ఆస్థానంలో ఒక ఉన్నత ఉద్యోగిని నియమించుకోవలసి వచ్చింది. ఆ బాధ్యతను తన మంత్రికి అప్పగించాడు రాజు. మంత్రి దండోరా వేయించడంతో చాలామంది వచ్చారు. వినోదుడు, వినయుడు, విజయుడు మాత్రమే అన్ని పరీక్షల్లో విజయం సాధించి చివరి వరకు నిలిచారు. వారిలోంచి ఒకరిని ఎంపిక చేయవలసి వచ్చింది. మంత్రి వినోదుడిని తన దగ్గరకు రహస్యంగా పిలిచాడు. చూడు వినోద, నేను ఎవరిని ఎంపిక చేస్తే వారే ఉన్నత ఉద్యోగిగా నియమితులవుతారు. నాకు ఓ 1000 వరహాలు ఇస్తే నేను నిన్నే సిఫారసు చేస్తాను అన్నాడు మంత్రి. మారు మాట్లాడకుండా వినోదుడు 1000 వరహాలను మంత్రికి ఇచ్చాడు. మంత్రి వినోదుడికి అభయమిచ్చి అక్కడి నుండి పంపించి వేశాడు. తర్వాత వినయుడితోనూ ఇలాగే రహస్య మంతనాలు జరిపాడు. అయ్యా, తమరు మన్నించగలరు, లంచం ఇస్తే వచ్చే ఉద్యోగం నాకొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మంత్రి విజయుడితోనూ ఇలాగే చర్చించాడు. ఉన్నతమైన పదవిలో ఉండి మీరు 1000 వరహాల కోసం కక్కుర్తి పడుతున్నారా? అసలు మీలాంటి వ్యక్తి మంత్రిగా ఉండటానికి అనర్హుడు. ఈ విషయం ఇప్పుడే రాజుగారికి ఫిర్యాదు చేస్తా అన్నాడు. శభాష్ విజయ, నీ నిజాయితీ, నీ ధైర్యం నాకు నచ్చింది. మా రాజ్యానికి నీలాంటి ఉద్యోగే కావాలి అన్నాడు. ఆ పక్కనే తెరచాటున ఉన్న రాజు, అవును ప్రభు, నిజాయితీ లేని వారితో మనకు పని లేదు. ధైర్యం లేకుండా కేవలం నిజాయితీ ఉన్నా మన రాజ్యానికి పెద్దగా మేలు జరగదు. కానీ ఈ విజయుడిలో నిజాయితీతో పాటు ధైర్యం ఉంది అన్నాడు మంత్రి. ఇదంతా ఎంపికలో భాగమే అని తెలుసుకుని విజయుడు ముందు ఆశ్చర్యపోయాడు. తననే ఉద్యోగం వరించినందుకు తర్వాత ఆనందపడ్డాడు. రాజు మంత్రి తనపై పెట్టుకుని నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము కానివ్వలేదు.
విన్నారు కదండి కథని. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కథలు వినని వాళ్ళు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి కథలు అంటే చాలా ఇష్టం కదండి. అందుకనే నేను ఈ కథలు చెప్పడం స్టార్ట్ చేశానండి. అదేవిధంగా మీకు ఏమైనా కావాలన్నా, వేరే టైప్ ఆఫ్ స్టోరీస్ అలా ఏమైనా కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ చేసి నేను వేరే స్టోరీస్ చెప్పడానికి కూడా తప్పకుండా ట్రై చేస్తానండి. మళ్ళీ కొన్ని రోజులు బ్రేక్ వస్తుందండి. ఆ బ్రేక్ తర్వాత కూడా మంచి మంచి స్టోరీస్ తోటి మళ్ళీ కొత్తగా నేను మీ ముందుకి తప్పకుండా వస్తానండి. తప్పకుండా నా ఛానల్ ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. చాలా thanks అండి. ఇప్పటివరకు చూసిన అందరికీ thanks అండి. ధన్యవాదాలు.